వెల్కమ్ టు న్యూస్ ఈనాటి కార్యక్రమాన్ని మనం నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రోగ్రాం అనేది గవర్నమెంట్ ప్రజాప్రతినిధులు కలిసి ఏర్పాటు కూడా చేయడం జరుగుతూ ఉంది మరి వేదికపై ఉన్న వివిధ హోదాల్లో ఉన్న మా ప్రజాప్రతినిధులు ముఖ్యంగా డాక్టర్ గారికి ఐసీబీఎస్ సిడిపిఓ గారికి సూపర్వైజర్స్కి ఇక్కడ ఉన్న స్టాఫ్కి పాత్ర సోదరులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ అమ్మ మాకంటే ముందు ఉన్న మీ అందరిదే గుడుతుల బాధ్యత ఇందాక డాక్టర్ గారు చెప్పారు కిషోర్ బాలిక దగ్గర నుంచి మన చిన్నారు పౌష్టికాహారాన్ని నడిపించే వరకు ఇది ఎంతో శ్రద్ధగా ప్రభుత్వం అందజేస్తున్న పౌష్టిక ఆహారానికి సంబంధించి గర్భిణీలకి బాలికలకి అందజేస్తూ ఎంతో బాధ్యతగా మరి మేము కూడా అందులో ఎప్పుడైనా గ్రామం వెళ్ళేటప్పుడు ఎవరైనా గర్భిణీ కనబడితే అడిగితే అమ్మాయి వాళ్ళు గవర్నమెంట్ ద్వారా వచ్చిన పద మనం ఏవైతే మీకు పాలు గుడ్లు దగ్గర నుంచి రైసు కందిపప్పు గర్భిణీలకైతే అలాగే చిన్నారులకు అందజేస్తున్న పథకాలన్నీ కూడా అందుతున్నాయి లేదా అంటే అందుతున్నాయని చెప్పడం మరి నేను కూడా నా దృష్టిలో కూడా ఉన్నాయి కనుక మీ అందరినీ మొట్టమొదటి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ చక్కగా మీ విధి నిర్వహణ విధి నిర్వహణ జాగ్రత్తగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ కూటమి ప్రభుత్వం ఎంతో ఇవాళ బాధ్యతలు ఉన్నాయి ప్రభుత్వాన్ని నడిపించాలి సంక్షేమ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వ సహకారంతో అడుగులేయాలి మరి మీ డిపార్ట్మెంట్లో మీకు కూడా ఆనాడు కొన్ని హామీలు భవిష్యత్తు రోజుల్లో మేము చేయాల్సిన బాధ్యత ఉన్నాయి కొన్ని మన చేశారు సీఎం గారు ఏదైతే మీ కుటుంబ ఎవరైనా చనిపోతే ఆ మట్టి ఖర్చుల కోసం పదిహేను వేల రూపాయలని ఇంటర్మెంట్లని ఇలా ఇంకా మీకు చేయాల్సిన పనులైతే ఉన్నాయి ఏది ఏమైనా అది ప్రభుత్వం మా బాధ్యత నేను మీ అందరినీ కోరేది మన సిడీ గారు డాక్టర్ గారు చెప్పినట్లు ముఖ్యంగా చిన్నారుల్లో ఈ రక్తహీనత లేకూడదు అలాగే గర్భిణీల్లో ఈ రక్తహీనత లేకూడదు వీటిని మనం కంట్రోల్ చేయగలిగితే మనం పూర్తి సహాయ సహకారాలు అందించడం వాళ్ళం అవుతాం